సిసి, టీ చాలా బాగుంది. నీ చేత్తో ఏదిచ్చినా అమృతమే.
Thank you. So చూసారు కదా, మా పెళ్ళయి ఇన్నాళ్ళైనా కూడా ప్రతిరోజు ఏ రోజు ఇచ్చినా కూడా టీ మా ఆయన అంతే అప్రిషియేట్ చేస్తారు. సో ప్రతి భార్య భర్త కూడా ఒకరి మాట ఒకరు వింటూ ఇలాగా ప్రేమ అభిమానాలతో కోపం లేకుండా ఉంటే చాలా బాగుంటుంది కదా శ్రీను?
అంతే సిసి, నువ్వు చెప్పింది కరెక్ట్.
సో భర్త మాట భార్య వింటూ, భార్య మాట భర్త వింటూ.
యాక్చువల్గా నేను చెప్పేది ఏంటంటే, ఆ,
ఆగుతావా?
ఏం చేశాను?
నేను చెప్తున్నానుగా, నేను మాట్లాడుతున్నానుగా, మాట్లాడి. సో ఇలాగే ప్రతి భార్యాభర్తలు వాళ్ళ ఇద్దరి ప్రేమ అభిమానాలతో ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఓకేనా?